నిర్వహించే గిరిజన ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ వేడుకల ఏర్పాట్లలో నిమగ్నమైన మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ దంపతులు తాము స్వంత నిధులతో నిర్మించుకున్న భవనంలోకి వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్ర శివారు శ్రీ సంత్ సేవాలాల్ మందిర ప్రాంగణం ముందు చోటు చేసుకుంది. పోలీసులు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ దంపతులను లోనికి అనుమతించకపోవడంతో గేటు వద్ద తన అనుచరులతో నిరసన చేపట్టి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. సేవాలాల్ మందిర సమీపంలో కాంగ్రెస్ శ్రేణులు జై సేవాలాల్ నినాదాలు చేయడంతో ఇరు పార్టీల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. దీంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల శ్రేణులను పోలీసులు అక్కడి నుంచి పంపించి వేయడంతో ఉద్రిక్తత పరిస్థితులు సద్దుమణిగాయి. శంకర్ నాయక్ దంపతులు మేము నివాసం ఉండే ఇంట్లోకి ఎందుకు అనుమతించడం లేదని పోలీసులను ప్రశ్నించి ఆగ్రహం వ్యక్తం చేశారు. రెవెన్యూ, పోలీసులు, ఉన్నతాధికారుల సూచన ప్రకారమే అనుమతించడం లేదని కరాఖండిగా తెగేసి చెప్పారు. పోలీసు అనుమతించకపోవడంతో గేటు ముందు శంకర్ నాయక్ దంపతులు రెండు గంటల పాటు నిరీక్షించాల్సిన దుస్థితి నెలకొంది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట్లాడుతూ,
అదే కాకుండా ఇవాళ కొంతమంది రౌడీ సీటర్లను, రౌడీలను రెచ్చగొట్టి తాళాలు పగలగొట్టి నిప్పు పెట్టించింది మీరు, మీ ప్రభుత్వం. ఇక్కడ పోలీసు వాళ్ళ దౌర్జన్యం చూస్తాను, ఎక్కడ ఇక మీడియా చూస్తాను, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఎంతమంది పోలీసులు ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ పది పదిహేను సంవత్సరాలుగా చాలా సామరస్యంగా జరుగుతుంది జయంతి. ఇది రెండు వందల ఎనభై ఆరవ జయంతి. రేపు నా గిరిజన బిడ్డలు, నా లంబాలి బిడ్డలు పెద్ద ఎత్తున వచ్చి మీరందరు దర్శనం చేసి ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. గారికి అదే మాట చెప్పా, అందరికీ నా కుల బిడ్డలకు అదే మాట చెప్పా. కానీ కొంతమంది దుడంగులు కావాలని చెప్పేసి చేస్తున్నారు. కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు, కాలం చాలా గొప్పది. అధికారం అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు. అధికారం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క, మీరు ఎట్లా గెలిచారో తెలుసు, గాలిలో గెలిచారు మీరు. ఒక గాలిలో గెలిచి ఏం చేస్తుంది, మీ హామీలు ఏంటిది, మీరు ఇచ్చిన గ్యారంటీలు ఏందో ప్రజలు గమనిస్తున్నారు. అంతే తప్ప ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు బాసులు, ప్రజలు దేవుళ్ళు. అంతే తప్ప అనవసరంగా ఏదో గడిచిపెట్టుకొని ఏదో చేద్దామంటే అది అంత తప్పు. ఇప్పటికైనా మీరు కొంచెం తెచ్చుకొని, అవగాహన తెచ్చుకొని ఈ పండుగ మంచిగా జరిగేలాగా చూడాలని చెప్పి నేను అధికారులకు, మన డిస్ట్రిక్ట్ బాసులకు, అలాగే స్థానిక ఎమ్మెల్యేకు రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు ఇలాగే రెచ్చగొట్టి మమ్మల్ని ఏదో చేద్దామని చూస్తే మాత్రం అది మంచిది కాదు. లగచర్లలో ఏమైందో మీరు చూశారు, చాలా జనాభా గమనిస్తుంది. కానీ దయచేసి దయచేసి మా సహనాన్ని పరీక్షించవద్దని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న అధికారులకు చెప్తారా, మీరు ఆర్డీఓకి చెప్తారా, ఎంఆర్ఓకి చెప్తారా, మా ఇంట్లో మమ్మల్ని పోనివ్వండి. మా ఇంట్లో నుంచి మీరు గెంటేయడానికి మీరెవరండి, నాకు అర్థం కాదు. అసలు మీకు ఏం హక్కు ఉన్నది అంటున్నా నేను.
ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజులలో దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి నా జాతి బిడ్డలకు, నా కుల బిడ్డలకు, నా లంబాడీలకు సేవాలాల్ సేన ఎవరైతే సేవాలాల్ మహారాజ్ సత్య మార్గంలో నడవండి, ధర్మంలో నడవండి అని చెప్పేసి ఆ మహానుభావుడు ఆ మార్గాన్ని చూపెట్టారో ఆ సత్శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతికి నా బిడ్డలు, నా లంబాడి బిడ్డలు, నా సంఘాలు అందరూ వచ్చి రేపు అధికారికంగా ఏదైతే ప్రభుత్వం అధికారులు చేస్తున్నారో దాంట్లో పాల్గొని దీనికి విజయవంతం చేయాలని చెప్పేసి నేను మనసుపూర్తిగా కోరుకుంటూ.